అండ్ చాలా మంది పేరెంట్స్ వచ్చినప్పుడు, మన పేరెంట్స్ మీట్ అయినప్పుడు అందరు కూడా టాప్ 5 ఇస్తున్నారు కదా.
అవును. అవును, అవును, అవును.
ఆ టైంలో కూడా చాలా హైపరాది గారు కూడా రావడం జరిగింది స్టేజ్ మీద వచ్చేసి, ఈసారి లేడీ విన్నర్ అవుతుందని తనుజ క్లూ ఇచ్చినట్టు అనిపించింది. తనుజ గారు అది హెడ్ వెయిట్ కి తీసుకున్నారు, ఎందుకంటే అప్పటి నుంచి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా బిహేవ్ చేయడము, ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
లేదండి పాపం, ప్రతి తనే కాదు, తనుజ కదా, అక్కడ హౌస్లో ఉన్న అందరూ ఎవరు తగ్గట్టు వాళ్ళు ఎఫెక్ట్ పెట్టేవారండి.
ఓకే.
గేమ్స్ కానీ అని, టాస్క్లు కానీ అని బాగా ఎఫెక్ట్ పెట్టి ఆడేవాళ్ళు. లేకపోతే it's not joke అండి. టాప్ 7 వరకు ఉన్నాము అంటే మేము ఉన్నాము టాప్ 7 అంటే 22 మెంబర్స్ ఎంటర్ అయ్యాము.
అవును. ఓకే.
ఆ 22 మెంబర్స్లోని టాప్ 7లో మేము ఉన్నాము మేమందరం.
ఫిల్టర్ 7. అదే.
అంటే because of ఆడియన్స్కి నచ్చి మేము ఎఫెక్ట్ పెట్టి గేమ్స్ ఆడి ఎవరికాల ఎఫెక్ట్ ఒకటే ఫేత్ అని ఎలాగుంటుంది అన్నది ఆ భగవంతుని నిర్ణయించే మన ఎఫెక్ట్ పెట్టాలి.
అదే. ఓకే.
ఎఫెక్ట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఆడియన్స్ ఓటింగ్ బట్టి వెళ్ళేవారు.
అవును. వచ్చారు. నిజంగా ఆయన ఆడియన్స్ కూడా మీతో మాట్లాడిండ్రు కదా, అన్న సుమన్ అన్న బాగానే.
అవును, అవును. ఆ క్లౌడ్స్లో ఉన్నప్పుడు అందరూ వాళ్ళు కూడా పాపం అన్నా మీరు కంపల్సరీ టాప్ 5లో వస్తారు, టాప్ 5లో వస్తారు అని చాలామంది ఆడియన్స్ కూడా మాట్లాడారండి.
అవును. <laughs> ఓకే. అండ్ చూస్తే ఇప్పుడు మనం అనుకున్నాం తనుజ గారన్నా లేకుంటే వేరే వాళ్ళు విన్ అవుతారు అనుకున్నాం, కానీ కళ్యాణ్ పడాల విన్ అవ్వడం జరిగింది.
అవును, అవును.
అంటే దాదాపు చాలా మంది ఏమంటారు అంటే ఆర్మీ ఒక ట్యాగ్ తోనే విన్ అయ్యారని అంటున్నారు. దానికి మీరు ఏమంటారండి?
ఆర్మీ ట్యాగ్ అంటే ఇప్పుడు మందే కదండి మొత్తం అంతాను. అలా అదే అదే ఆర్మీ అన్నా మిలిటరీ అన్నా ఏదన్నా మనదే, మనోళ్ళు విన్ అయినట్లే కదా, హ్యాపీ కదండి.
చాలా మంది అది అంటున్నారు. అవును. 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 <laughs> తనుజ రన్న. కానీ తనుజకు నాకు సార్ కూడా 20 lakhs తీసుకోమని చెప్తే కూడా తీసుకోలేదు అమ్మాయి. అసలు ఎందుకు?
అంటే సార్ ఇప్పుడు టాప్ 1 టాప్ 2 100% అది ఉంటుంది, తనకు కూడా ఉంటుంది.
అవును.
నేను విన్నరేమో గెలవచ్చాను.
గెలవచ్చు కదా అని.
ఇప్పుడు తను 20 lakhs తీసుకుంటే కాంప్రమైజ్ అయినట్లే ఆటోమేటిక్లీ అయిపోతుంది.
డిక్రీజ్ అయిపోతుంది, వెళ్ళిపోవాలి. అవును.
ఇంకా కయ్యాను విన్నర్ అని డిక్లేర్.
అవును.
అంటే తను కూడా పాపం వెయిట్ చేసింది. యాక్చువల్లీ మనీ కోసం కాదండి, యాక్చువల్లీ జమాన్ కూడా పాపం ఉందామని ఉన్నాడు, టాప్ 3 ఉన్నాడు.
అవును.
కానీ ఇంకా తన సిచ్యువేషన్ వాళ్ళకి. కానీ నిజంగా నేనైతే ఒకటే అనుకున్నాను, డిమాన్ పవన్ అయితే తీసేసుకోవాలి యాక్చువల్లీ, because family, because of ఫ్యామిలీని.
family. అవును.
కానీ నిజంగా రియల్లీ మంచి పర్సన్, కూల్ పర్సన్.
<laughs>
బా నాకు అందరూ నాకు డిమాండ్ కూడా బాగా, ఎందుకంటే కిచెన్ ఎక్కువ ఉండేవాడు మేము, తన కుక్కు నాకు కటింగ్ ఎక్కువ ఉండేవాడిని, ఏది కావాలంటే అది చేసి పెట్టేవాడు నాకు.
అవునవును. అవును.
కానీ అందరికీ హౌస్ అందరికీ బాగా చేస్తాడు కుకింగ్ అంత.
అవును, కుకింగ్ బాగా చేస్తారని విన్నాం. కానీ రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత రియల్ అయిన పవన్ బయటికి వచ్చిండు డెమాన్. అంతకుముందు రీతు చౌదరి, ఇప్పుడు బిగ్ బాస్ 9 అంటే కేవలం రీతు చౌదరి పవన్ అనే ఉండే, కానీ రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత అసలైన పవన్ బయటికి వచ్చిండు. ఆడియన్స్ అందరూ అదే డిసప్పాయింట్ అయ్యారు, ఇన్ని రోజులు పవన్ ఎక్కడ పోయాడు డెమాన్ అని.
అవును, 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 అవును.
మీకు ఎలా అనిపించింది జోక్స్ వేయడము, కామెడీ చేయడము?
అది చాలా ఫన్నీగా అనిపించింది. నీలో ఇంత దాంగు, నీలో ఇంత ఉందా, ఎందుకు ఇన్నాళ్ళు చూపిలేదనే కూడా అనిపించింది మాకు.
Okay, super. And winner Kalyan Padala అయ్యాడు కదా, విష్ చేశారా? ఏమన్నాడు కళ్యాణ్ కామనర్ గా వచ్చేసి?
అయ్యో Yeah definitely, but now it commoner కాదండి, సెలబ్రిటీ.
సెలబ్రిటీ ఇప్పుడు ఆర్మీ తయారైపోయింది ఆయనకి.
సెలబ్రిటీ మాకంటే పెద్ద సెలబ్రిటీ, ఆర్మీ తయారైపోయింది.
ఓకే, సంజన గారి గురించి ఏం చెప్తారు? టాప్ 5 లోనే వచ్చేసిర్రు.
టాప్ 5. అవును అవును అవునండి, అవును
సుమన్ శెట్టి అన్న అన్న అని ఇంత ముద్దుగా పిలుస్తారు మీకు సంజన గారు కానీ ఫ్లోరా గారు కానీ, శెట్టి అన్న శెట్టి అన్న, ఈయనేమో సుమన్ అన్న సుమన్ అన్న.
అవును. సరే సుమనన్న, సుమన్ అందరూ సుమనన్న ఇమ్ము కానివ్వండి, మొత్తం అందరూ. కళ్యాణ్ కూడా సుమనన్న సుమనన్న. నేను కళ్యాణ్ ఒకటే చెప్పాను, ఇగో నువ్వు కప్పు కొడతావు, కప్పు కొట్టిందంటే హీరోగా నీకు అవకాశం వస్తుంది, నీకు అవకాశం వస్తే నీ పక్కనే నాకు ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా ఇవ్వాలి.
ఓ సూపర్ అన్న. ఫుడ్ సరిపోయేది ఉండేదా? రేషన్ కి గొడవ పడేది, తనుజ రేషన్ ఉన్నప్పుడు ఇది ఉండను అది చేసేది కదా తక్కువ ఉందని, ఎలా ఉండేది అండి?
అది రేషన్ అయితే బాగా పంపించేవారే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేస్ట్ చేయకూడదు అని అనేవారు బిగ్ బాస్.
ఓకే ఓకే
వేస్ట్ చేయకండి, ఎంత మెంబర్స్ ఉన్నారో ఆ కెపాసిటీ బట్టి మనకి ఫుడ్ అవన్నీ ప్రొవైడ్ చేసేవారు మనకి.
ఓకే.
కానీ ఏంటంటే చిన్న చిన్న దగ్గర డిస్కషన్స్ అయ్యేవి, ఆ పోపులు గొడవ కానీ అన్నీ అవన్నీ.
అచ్చా అచ్చా. అవును, కానీ సంజన గారు ఇంత చిన్నదానికి కూడా ఒక కంటెంట్ క్రియేట్ చేసేటోళ్ళు.
అవునా
ఎలా అనుకునే అమ్మాయి కంటెంట్ అనుకునేరా అప్పుడే?
అప్పుడే అంటే 100% నాకు తెలియదండి యాక్చువల్లీ. తను కన్నడ బిగ్ బాస్ చేసి వచ్చాడంట, నాకు ఐడియా లేదు.
అవునట, అది అదే అదే.
తర్వాత తెలిసింది, okay she knows everything about Bigg Boss నేను అనుకున్నాను ఇంకా.
ఎస్ ఎస్.
Okay, but Bigg Boss wants content, Bigg Boss కావాల్సింది కంటెంట్.
అంతే. ఓకే
అందుకే ఈ గొడవలు కానీ దొంగతనాలు కానీ అని తను కంటెంట్ కోసం. కానీ but she very nice nice అండి, చాలా బాగుండేవారండి.
okay, సూపర్. అండ్ బిగ్ బాస్ అయిపోయింది, ఇప్పుడు మీకు ఆఫర్స్ ఎలా ఉన్నాయి? సుమన్ శెట్టి అన్న మా దగ్గర ఉండాలని ఎన్ని మూవీ ఆఫర్స్ వస్తున్నాయి, ఏంటిది? స్టార్ మాతో ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా?
డెఫినెట్ యా, అవి కూడా ప్రాసెస్ అవుతున్నాయండి, డిస్కషన్ అవుతున్నది. Next 7 by G Brindavan Colony part 2 కూడా వస్తుందండి.
ఓ సూపర్.
Yeah, already 70% completed. Big బాస్లో నేను ఉండిపోవడంలో కొంచెం స్టాప్ చేశారు దాన్ని, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అచ్చా అచ్చా, మళ్ళీ వస్తున్నారు అనమాట.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మే మనసుకు నచ్చాం. <laughs> ఓకే సూపర్ అండి, ఆల్ the best అండి. అండ్ ఇప్పుడు మళ్ళీ కూడా మీరు స్టార్ మాలో చాలా కనిపిస్తారేమో ఇక, సండేలు మండేలు ఏ ఫంక్షన్స్ అయినా కూడా.
Thank you. డెఫినెట్లీ సార్, కనబడతాను.
బీబీ జోడీలో ఉన్నారా మీరు?
లేదు సార్, ఇంకా రాలేదు, ఇంకా కాల్ రాలేదు.
ఇంకా రాలేదు. డ్యాన్స్ చేస్తారా మళ్ళీ? <laughs>
నాకు సార్ ప్రత్యేకంగా అడిగారు మొన్న వీకెండ్ గ్రాండ్ ఫినాలేకి.
ఓకే,
నాకు సార్ అడిగారు, ఈ ఒక్కొక్కరిని మాట్లాడుతుంటుంటే ఇప్పుడు నేను చెప్పాను, నాకు సార్ ఇప్పుడు సుమన్ శెట్టి అధ్యక్ష అనట్లేదు, సుమన్ శెట్టి ప్రభంజనం అంటున్నారు సార్.
ప్రభంజన.
అంటే సుమన్ మీ డ్యాన్స్ కూడా నేను మిస్ అవుతున్నానా నాకు సార్ అన్నారు.
కానీ ఒక్కటి బాధ ఏంటంటే ఇమాన్యుయల్ ఎందుకంటే చాలా వరకు చాలా చాలా ఎఫెక్ట్స్ పెట్టాడు, చాలా కంటెంట్ క్రియేట్ చేయడం కానీ కామెడీ కానివ్వండి నవ్వించాడు.
అవును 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 అవును
కానీ విన్నర్ పొజిషన్లో చాలా వరకు కామెడియన్స్ అందరు బాధపడతారు యాజ్ ఎ కామెడియన్గా.
అవును అవును
అంటే టాప్ 1 కూడా ఎవరికి వెళ్ళలేదు, టాప్ 3 వరకు కూడా వెళ్ళలేదు కామెడియన్ ఒక ఇమాన్యుయల్ అని, టాప్ 4లోనే ఆగిపోవడం జరిగింది.
టాప్ 4లోనే. అవును అవును
మీరు ఎలా ఫీల్ అయ్యారు యాజ్ ఏ కమెడియన్గా?
సార్. నిజంగా నేను ఎలిమినేషన్ అయినప్పుడు ఒకటే చెప్పాను, అందరికీ చెప్పాను, ఇమ్మో గుర్తు పెట్టుకో, కప్పు మనదే. నేను చెవులు అదే చెప్పాను, హగ్ చేసుకున్నప్పుడు కూడా. పాపం ఫస్ట్ ఒక్కటే అనేవాడండి, అన్న కొడితే నువ్వు కప్పు, అంటే నేను కప్పు అని. ఆ పాపం ఫస్ట్ నుంచి చాలా ఎఫెక్ట్ పెట్టాడండి, చాలా చాలా. ఫ్యామిలీ తన ఎమోషన్ కానీ వాళ్ళ ఊర్లో పాపం మదర్ ఫాదర్ అన్ని ఎఫర్ట్ పెట్టావు.
చాలా
ఇంకొకటే నేను ఒకటే చెప్పాను, ఇందాక చెప్పాను మీకు, మనం 100% మన ఎఫర్ట్ పెట్టాలి. తర్వాత భగవంతుడి దయ ఎక్కడి వరకు రాసి పెడితే మనకి అక్కడి వరకు ఇచ్చారు మనకి.
కానీ ఇంకో డౌట్ ఏంటంటే వైల్డ్ స్ట్రోమ్స్ వచ్చారు, గుంప గుంప గుర్తు చేసి ఒకటిసారి పంపించేసి ఎలిమినేట్ చేసి
అలాగా అలాగా
ఎవరిని ఉంచలేదు అసలు వైల్డ్ స్ట్రోమ్స్ ని.
అలాగని లేదు సార్, అలాగనుకుంటే మీరు నాకు ఆ వీక్ లోనే నేను కెప్టెన్ అయ్యా, దాని మన Ramya food task family luxury budget నాకే వచ్చింది. నాకు ఆ వీక్ అయితే బాగా
అంతగానో ఆర్డర్ చేసుకున్నారు మీరు
సార్. అసలు ఫుడ్ తినలేదు చాలా 5 వీక్స్ వరకు, అప్పటికి ఏమీ తినలేదు. అందుకని ఇంకా తనుజ మన రమ్య వచ్చి అసలు బాగా అంతమంది 22 మంది సుమన్ గారికి ఇస్తాను అన్నది.
మిమ్మల్ని చూస్ చేసుకుంది.
అబ్బబ్బబ్బా, అప్పటి నుంచి నాకు ఫుడ్ దేవతే కనబడింది.
సూపర్. మొత్తం ఆరాలి అంతా ఆ రోజే తినేశారు మీరు.
అమ్మకు 1 వీక్ ఉంది, 1 వీక్ తెచ్చినవన్నీ ఎవరికి ఇవ్వకూడదు, మళ్ళీ మీ ఇద్దరమే తినాలి.
1 వీక్
కానీ మాకు తెలియకుండా మాకు వచ్చిన ఐటమ్స్ కొన్ని చోరు చేశారు అందరూ.
Okay, super.
రెండు చెప్తే ఒక్కొక్కటి పంపించారు బిగ్ బాస్ అని చెప్పేవారు మాకు. తర్వాత చెప్పేవారు రెండు వచ్చాయి నేను ఒకటి తీసుకున్నాను. సర్లే సర్లే.
ఓకే, నైస్ అన్న, నైస్ టు మీట్ you. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి అండ్ మంచిగా అలరించాలి. మళ్ళీ మా జయము రణం ఇవన్నీ చాలా చేశారు కదా మీరు, మళ్ళీ రావాలని బృందావనం పార్ట్ 2 నుంచి మళ్ళీ మళ్ళీ ప్రభంజనం సృష్టించాలని suman Shetty అని కోరుకున్నా. Thank you so much అన్న.
తప్పకుండా తప్పకుండా సార్. ఈ రోజు నేను ఇక్కడ వరకు ఉన్నానంటే సోషల్ మీడియా కానివ్వండి, మీడియా మిత్రులు అందరు కానివ్వండి, నా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అందరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇక్కడ వరకు ఉన్నానని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.